హలో అండి, welcome to Siri akshayam. ఈ మినప బర్ఫీ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎముకల్ని దృఢంగా చేస్తుంది. చాలా ఈజీగా చేద్దాం రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక కప్పు మినపప్పు చక్కగా దోరగా వేయించాలండి. ఒక 50% వేగాక ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. రెండు కలిపి దోరగా వేయించుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పులు బెల్లం వేసి 1 కప్పు వాటర్ పోసి, పాకం అవసరం లేదండి, కొంచెం పొంగొస్తే చాలు. ఇలా పొంగొచ్చాక 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి తిప్పి చల్లార్చుకోవాలండి. చల్లార్చుకొని పక్కన పెట్టాక మినపప్పు పెసరపప్పు వేసి కొంచెం బరకగా పట్టుకోవాలండి, ఎందుకంటే టెక్స్చర్ బాగుంటుంది. ఇప్పుడు చల్లారని బెల్లం నీళ్ళల్లో ఈ పొడి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపాక స్టవ్ మీద ప్యాన్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇలా దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకోవాలి. తర్వాత తిప్పుతూ ఉండాలి. ఇలా దగ్గరకు అయ్యాక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి తిప్పుకోవాలి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా వస్తే స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక ఇలా బటర్ పేపర్ సహాయంతో మనకు కావాల్సిన షేప్ చేసుకోవచ్చు, లేకపోతే ప్లేట్లో నెయ్యి రాసి ఇలా పెట్టి కట్ చేసుకోవచ్చండి. అంతేనండి, మన మినప బర్ఫీ రెడీ అయిపోయింది. Like, share and subscribe.